Hello friends, welcome back to our channel S M L alert. So ఈరోజు అయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి Union Public Service Commission U P S C నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. అయితే ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే మరి ఈ అప్లికేషన్ సంబంధించినటువంటి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు చివరి తేదీ, మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి అనే పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. వీడియోను చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. మరి మనం ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక నోటిఫికేషన్ వచ్చేసి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా మనకైతే అప్లికేషన్లను ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి ఉన్నటువంటి వారు మీరు U P S C online dot I N C dot in అనే వెబ్సైట్ ద్వారా మీరైతే లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. దీనికి వచ్చేసి ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అయితే ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. ఇకపోతే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి మనకు ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నైట్ పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే మనకు సమయం అనేది ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు ఏంటి, అవి ఎన్ని ఉన్నాయంటే మనకు ఇక్కడ రెండు రకాల వేకెన్సీలు అనేటివి ఫిలప్ చేయబడుతున్నాయి. అందులో మొదటిది వచ్చేసి ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ పూర్తిగా మనం చూసుకున్నట్లయితే one hundred and fifty six ఎన్ని ఉన్నాయి, one hundred and fifty six పోస్టులు అనేటివి మనకు ఇక్కడ ఉన్నాయి. సో ఈ పోస్టులు దేనికి సంబంధించినటువంటి అంటే మనకు అకౌంట్స్ ఆఫీసర్, ఏంటి అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు. సో ఈ పోస్టులకు గాను మనకు మనకు జనరల్ అభ్యర్థులకు డెబ్బై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఓబీసీకి నలభై రెండు, ఎస్సీలకు ఇరవై మూడు, ఎస్టీలకు వచ్చేసి పన్నెండు, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి తొమ్మిది పోస్టుల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. So one hundred and fifty six vacancies ఉన్నాయి. అందులో తొమ్మిది వచ్చేసి ఎవరికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే రిజర్వ్ చేయబడ్డాయి. సో వాళ్ళకు ఉన్నటువంటి డిజబిలిటీని బట్టి వాళ్ళకైతే పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది.
ఇక మనం పే స్కేల్ విషయానికి వచ్చినట్లయితే పే స్కేల్ వచ్చేసి level eight level eight in the pay matrix as per seventh C P C ద్వారా అయితే వాళ్ళకు శాలరీస్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏజ్ విషయానికి వచ్చినట్లయితే థర్టీ ఇయర్స్ ఫర్ జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ముప్పై మూడు సంవత్సరాల వరకు ఓబీసీ అభ్యర్థులు, ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరి రెండవ రకమైనటువంటి వేకెన్సీ ఏంటి అంటే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సెకండ్ కేటగిరీ వచ్చేసి మనకు సెవెంటీ ఫోర్, టోటల్ ఎన్ని ఉన్నాయి సెవెంటీ ఫోర్ అయితే మనకు ఇక్కడ వేకెన్సీస్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ వేకెన్సీస్ వచ్చేసి assistant fund sorry assistant provident fund commissioner A P F C ఈ పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. సో మరి వీళ్ళ రిక్రూట్మెంట్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే provident fund organisation ministries of labour and ఎంప్లాయ్మెంట్లో అయితే వీరికి ఉద్యోగాలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. వీరికి కనుక చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ వీరికి జనరల్ అభ్యర్థులకి ముప్పై రెండు పోస్టులు మరియు ఈడబ్ల్యూఎస్లకు ఏడు పోస్టులు, ఓబీసీకి ఇరవై ఎనిమిది, ఎస్సీలకు ఏడు పోస్టులు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారికైతే మూడు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా పోస్టులు అనేది డివైడ్ చేశారు. సో ఈ మూడు పోస్టులు రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అయితే ఇవ్వబడతాయి. వారి యొక్క డిసెబిలిటీని బేస్ చేసుకుని అయితే వారికి ఉద్యోగాన్ని అనేది కేటాయించడం జరుగుతుంది. ఇకపోతే మరి వీరికి పే స్కేల్ ఏ విధంగా ఉంటుంది? వీరికి పే స్కేల్ వచ్చేసి level ten matrix as per seventh C P C ద్వారా అయితే వీరికి పే అనేది వీరికి శాలరీస్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏజ్ విషయానికి వచ్చినట్లయితే ఏజ్ అనేది జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్ వారికి ముప్పై ఐదు సంవత్సరాలు, అదేవిధంగా ఓబీసీకి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ వారికి నలభై సంవత్సరాలు, అదేవిధంగా ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఉంటారో వారికైతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే ఇక్కడ కలిగించడం జరుగుతుంది. ఇక మీరు చూసినట్లయితే మీ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని మీరు తప్పనిసరిగా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు మీకు ఆగస్ట్ ఈ పద్దెనిమిది వరకు అయితే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అప్లై చేసుకోవాలనుకునే ఆసక్తిగా ఉన్నవారు W W dot U P S C online dot I N C dot ఇన్లో మీరైతే నేరుగా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. చిన్న విషయం ఏంటంటే మీరు తప్పనిసరిగా మీ మొబైల్ ఫోన్లో కాకుండా పీసీలోనే మాత్రమే, డెస్క్టాప్ పైన మాత్రమే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కొన్ని రెస్ట్రిక్షన్స్ ద్వారా మీకు మొబైల్లో మేబీ ఓపెన్ అవ్వకపోవచ్చు. అయితే మనం ఈ నోటిఫికేషన్లో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే రెండు రకాల వేకెన్సీలు ఉన్నాయి. అందులో మొద అందులో మొదటిది వచ్చేసి అకౌంట్స్ ఆఫీసర్ లేదా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అని చెప్పేసి చెప్తారు. దీనికి నూట యాభై ఆరు పోస్టులు. అదేవిధంగా A P F C assistant provident fund commissioner డెబ్బై నాలుగు పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. ఇక దీనికి చివరి తేదీ వచ్చేసి ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మీకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. దీన్ని మీరు తప్పనిసరిగా ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఆసక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి, వీడియోను లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలను షేర్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ మహేష్. శుభం భూయాత్.